ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి 18 నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి 18 నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే 18వ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం, శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు 18 నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా 18 మే 2025 రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరి పైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మే 18న రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ 5వ తేదీ 2026 వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు 2025 మే 18వ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు 18 నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన, కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే 18న కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. 18 నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతువుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారికి మే మాసంలో ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేర్లు గనక ఆ, ఈ, ఉ, వా, వి, ఉ, వే, ఓ అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి.
మరి 2025 మే మాసంలో గమనించినట్టయితే వృషభ రాశి వారికి సాధారణంగా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ గురువు వచ్చేసి ఉన్నాడు వృషభంలోకి. కాబట్టి చక్కటి ఫలితాలు, మంచి గుర్తింపు, సంఘంలో పేరు ప్రతిష్టలు, ఎంతో కాలంగా ఆగిపోయిన ధనం మీకు చేయికి అందడం, ఇలాంటి ఫలితాలన్నీ చోటు చేసుకుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి ఇది చక్కటి అవకాశం. ఈ సమయంలో కనుక ప్రారంభిస్తే మీకు ఎంతో లాభసాటిగా మీరు ముందుకు వెళ్తారు. అలాగే దగ్గరి వారి సహాయ సహకారాలన్నీ మీకు అందుతాయి. అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి పొరపొచ్చాలన్నీ తొలగిపోయి చక్కగా మీరు అందరూ కుటుంబంతో ఆనందంగా సమయం గడపగలుగుతారు. అదే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే గనక మంచి అనుకున్నటువంటి ఉద్యోగ అవకాశాలు, అనుకున్న దానికంటే మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశాలు మీకు లభిస్తాయి. అయితే దూర ప్రాంత బదిలీలు ఉండడానికి ఆస్కారం ఉంది. మీకు అనువైనటువంటి ప్రాంతాల్లోకే మీరు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అలాగే తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం మీకు లభించడం, పై అధికారుల అండదండలు అన్నీ మీకు బాగుంటాయి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కొంచెము లివర్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేదా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కానీ, ఆహారం పడకపోవడము, లేదా ఏదైనా ఫుడ్ పాయిజనింగ్ ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. వడదెబ్బ లాంటి వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం నీళ్ళని ఎక్కువగా తీసుకోవడం, కొబ్బరి నీళ్ళు, నీటికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలని ఎక్కువగా తీసుకోవడం, తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీటి నుంచి బయటపడే ఆస్కారం ఉంటుంది. అయితే విద్యార్థులకు మాత్రం చాలా చక్కటి సమయం చెప్పొచ్చు. ఏకాగ్రతతో మీరు ముందుకెళ్తారు. పోటీ పరీక్షల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది ఎంతో ఉపయోగకారిగా ఉండేటువంటి సమయము. మీకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షల్లో గెలుపొందుతారు. అలాగే విదేశీ విద్యలో గనక మీరు ప్రయత్నాలు చేస్తున్నట్టయితే మీరు అనుకున్నటువంటి యూనివర్సిటీల్లో మీకు అడ్మిషన్ లభించడము, తద్వారా మీరు విదేశాల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమై మీకు వీసాలు అన్నీ కూడా లభిస్తాయి. అలాగే విదేశీ విహారయాత్రలకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ మాసంలో మీరు కొత్త కొత్త ప్రాంతాల్ని తిలకించగలుగుతారు. అయితే దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వాటిల్లో కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. అయితే ఈ మాసంలో మీకు కొత్త వ్యక్తులు పరిచయం అనేది జరుగుతుంది. వాళ్ళ ద్వారా మీ మనోభావాల్ని దెబ్బతీయడానికి వాళ్ళు ప్రయత్నించే ఆస్కారం ఉంది. చిన్న చిన్న సమస్యల్ని లేవనెత్తేటువంటి ఆస్కారం ఉంది. తద్వారా మీరు కోపం తెచ్చుకుని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని చేజార్చుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ విషయాల్లో కనుక మీరు తగు జాగ్రత్త తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే తోబుట్టువులతో, సన్నిహితులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి ఈ సమయంలో. అలాగే శుభకార్యాల్లో పాల్గొనడము, బంధుమిత్రులతో చాలా ఆనందంగా మీరు కాలం గడపడం అనేది జరుగుతుంది. అయితే ప్రేమ జీవితానికి సంబంధించి మీకు పెద్దల యొక్క అండదండలు, ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీ ప్రేమ అనేది వివాహం వరకు దారితీస్తుంది. అందరి ఆశీర్వాదంతో మీ వివాహం అనేది జరుగుతుంది. అయితే ఉపాధి విషయాన్ని గమనించినట్టయితే జీతము పెంపుకి, అంటే మీకు ప్రమోషన్స్తో పాటు జీతం పెరుగుదలకు కూడా ఆస్కారాలు ఉన్నాయి. చాలా చక్కగా మీకు అన్ని రకాలుగా మంచి ఫలితాలు అనేవి మీకు వస్తాయి. అయితే కొంచెం లివర్ రిలేటెడ్ ఇష్యూస్ మీద మాత్రం కొంచెం మీరు కాన్సన్ట్రేట్ చేయండి. అలాగే పెద్దల ఆరోగ్యం కోసం మీరు కొంత ఆందోళన పడాల్సి రావచ్చు, హాస్పిటల్కి వెళ్ళాల్సి రావచ్చు, ఆరోగ్యం కోసం కొంత ఖర్చు ఎక్కువగా పెట్టాల్సి రావచ్చు. కంటికి సంబంధించి చికాకు కూడా ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కంట్లో మందు వేసుకోవడం, చల్లటి నీళ్లతో కళ్ళని కడుక్కోవడం, తగినంతటువంటి రెస్ట్ ఇవ్వడం అనేది మంచిది. మరి ఈ రాశి వారికి ఎలాంటి పరిహారాలు చేస్తే చక్కటి ఫలితాలు ఉంటాయి అంటే, కుంకుమ పువ్వు పాలతో కలిపి అది తిలకంగా పెట్టుకోవడం, అలాగే గురువుకి కుంకుమ పువ్వు వేసి చేసినటువంటి స్వీట్స్ని గిఫ్ట్గా ఇవ్వడం, వీటి ద్వారా అలాగే ఓం నమో నారాయణాయ, ఓం బృహస్పతయే నమః అనే మంత్రాలని వీలైనంత ఎక్కువగా జపించుకోవడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందేందుకు ఆస్కారం ఉంది. శుభం.